Good morning friends, నేను మార్నింగ్ పెట్టాను కదా వీడియో, ఆ వీడియోలో పూర్తి వీడియో నిప్పులపై కాల్చిన మసాలా వంకాయ కర్రీ పూర్తి వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మొదలు పొయ్యి వెలిగించుకోవాలి, తర్వాత ఆయిల్ వేసుకోవాలి. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, టీ కాఫీలు అయిపోయాయా? ఏం చేస్తున్నారు? వంటలు ఏం ప్రిపేర్ చేస్తున్నారు? నేనైతే కాల్చిన మసాలా వంకాయ కాల్చిన మసాలా వంకాయ ఇప్పుడే కాల్చి పెట్టుకున్నానండి. ఆయిల్ వేసాను కదండి, ఆయిల్ వేడెక్కుతుంది. ఇంతకుముందు ఫస్ట్ వీడియోలో పెట్టాను వంకాయలు ఎలా చేసుకోవాలని, పూర్తి వీడియో చూడండి. ఒకటి షార్ట్ వీడియో కూడా పెట్టాను. మసాలా అండి ఇది. దీనిలో ఉల్లిగడ్డ, చింతపండు గుజ్జు, నాలుగు మిరియాలు, రెండు లవంగాలు, ఇంత కారము, పసుపు, అల్లం పేస్ట్, ధనియాల పొడి అండి. మీరేం చేశారు ఫ్రెండ్స్? కర్రీస్ ఏంటి, స్పెషల్స్ ఏంటి? ప్రతిరోజు వీడియోలు పెడుతుంటాను, లాంగ్ వీడియోలు చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా కష్టపడుతున్నాను ఫ్రెండ్స్ ఈ వీడియోల కోసం.
అల్లం పేస్ట్ ఫ్రెండ్స్, ఏదో ఒకటి మర్చిపోతాం కదా ఖచ్చితంగా. రెండు మర్చిపోయాను నేను, అల్లం పేస్ట్ ప్లస్ పసుపు. ఎలాగో గ్రేవీ ఉడికించుకుంటున్నాం కదా, అది ఉడుకుతూనే ఉంటుంది. కొంచెం రసంగా ఉంటేనే బాగుంటుందండి. ఒక కప్పు మసాలాకు ఈ కప్పుతో రెండు కప్పులు వాటర్ వేసుకుంటే అయిపోతుందండి. ఇలా కాల్చుకున్నాం కదా ఫ్రెండ్స్, వంకాయలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇది రసం ఉడికినాక వేసే అవసరం ఏం లేదు. ఇప్పుడు రసం వేసినప్పుడే వేసుకుంటే రసంతో పాటు ఈ వంకాయలు కూడా ఉడుకుతాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? మీలో వంకాయ ఎంతమంది ఫేవరెట్? నాకైతే చాలా ఇష్టం. లక్ష్మక్కకి, రాధికక్కకి చాలా ఇష్టం. అమ్మో, ఈ భవానీ అక్కకి అయితే ఇంకా ఇష్టం. అసలు తను వంకాయ బుడ్డని అలానే తినేస్తుంది. మన చేపల మసాలాకి వేసినట్లనే అండి మసాలా అంతా. ఉల్లిగడ్డ కూడా కాల్చేసుకున్నానండి. ఎంత కలర్ఫుల్గా చూస్తూ ఉంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. దీనిలోకి కాంబినేషన్ జొన్న రొట్టె అండి. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తూ ఉండండి మీరు. ఓకే ఫ్రెండ్స్, ఒక టెన్ మినిట్స్ అయినాక దింపుకుందాం, ఫోన్ వస్తుంది.